విచ్చేసిన అతిరథ మహారథులకి, ఆ తారక రాముడి అభిమానులకి అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుపుకుంటుంది. At the same time Raghavi media ఈ కార్యక్రమాన్ని వారి మొదటి ప్రయత్నంగా ఈ ఈవెంట్ని మనందరి ముందుకి అందించడం జరుగుతుంది. కో ప్రొడ్యూసర్గా మనం చూసాము, కాస్టింగ్ డైరెక్టర్గా మనం చూసాము. అండ్ the first time ఈ ప్రొ ఈ ఈవెంట్స్ స్టార్ట్ చేసి ఇవాళ ఇంత మంచి ఈవెంట్తో మొదలు పెట్టడం అనేది చాలా చాలా ఆనందదాయకం. అండ్ రాఘవి మీడియాకు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేస్తూ ఆలస్యం చేయకుండా మనం ముందు జ్యోతి ప్రజ్వలతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఇంకా బయట నుంచి లోపలికి వస్తూనే ఉన్నారు. And I request everybody please settle down. అందరినీ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ ఇదొక అద్భుతమైన ఈవెంట్ అని చెప్పాలి, ఎందుకంటే అక్కడ ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ అని ఉంది. ఇక వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. డెఫినెట్గా అంటే చెప్పే అనుభవం, చెప్పే వయసు నాకు లేదని చెప్పాలి. కాకపోతే జనరేషన్స్ మారినా, కాలం మారినా, మనుషులు మారినా, సినిమాలు మారినా చరిత్ర మాత్రం మారదు. ఆ చరిత్రలో ఆ చరిత్ర సృష్టికర్త మాత్రం మారడు. సో అది వెండితెరైనా, రాజకీయ రంగమైనా, ఏదైనా ఆయనే అద్భుతం, ఆయనే ఆనందం, ఆయనే అఖండం. ఆ పేరే నందమూరి తారక రాముడు. సో మరి ఎంతోమందికి ఆదర్శదాయకమని చెప్పాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన నటించిన చిత్రాలు చూస్తే అది ఏ జనరేషన్ అయినా అంతే ఆనందంగా you know ఆహ్వానం పలకడం జరుగుతూ ఉంటుందన్నమాట. నేను ఇందాక చెప్పినట్టు ఆయన పేరు తలుచుకుంటేనే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆయన వంశంలో పుట్టిన మీకెంత ఆనందంగా అనిపిస్తుందో, ఎందుకంటే ఆయన మనుగడలో ఉన్న వాళ్ళకి, ఆయన రాజకీయ రంగంలో ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఆయన పేరు చెప్తే ఇంత ఆనందంగా ఉంటే మీ అందరికీ నిజంగా బ్లెస్సింగ్ అని చెప్పాలి ఇది. మరి ఇవాళ ఆ పేరుతో ఒక అవార్డ్స్ని మనందరికీ అందించడం అంటే ప్రతిభ గలవారికి ఆ ప్రతిభని పురస్కరిస్తూ ఒక పురస్కారాన్ని అందిస్తూ, ఆ ప్రతిభని ప్రోత్సహిస్తూ ఒక పురస్కారాన్ని అందించడం చాలా చాలా అద్భుతమైన విషయం అని చెప్పాలి. మరి ఇలాంటి అద్భుతమైన విషయం కార్యరూపం దాల్చేలాగా కళావేదిక ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ని స్థాపించి మొట్టమొదటిగా ఈ అవార్డ్స్ని అందించడం జరుగుతుంది. ఈ అవార్డ్స్ అందుకోబోతున్న వారందరికీ ముందుగానే కంగ్రాచులేషన్స్, అభినందనలు తెలియజేసుకుంటూ ఆలస్యం చేయకుండా జ్యోతి ప్రజ్వలన.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.